రాబోయే తరాలకు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే ప్రయత్నమే విద్యార్థులతో సైన్స్ ఫేర్ ప్రదర్శన అని Vishwabharati group of schools chairman Bandarapu Yadagiri Goud తెలిపారు. ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీలోని విశ్వభారతి పాఠశాలలో మంగళవారం సైన్స్ ఫేర్ టెక్నోవా రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం మండల విద్యాధికారి గడ్డం చంద్రయ్య హాజరై సైన్స్ ఫేర్ ప్రదర్శనను Vishwabharati group of schools chairman Bandarapu Yadagiri గౌడ్తో కలిసి ప్రారంభించారు. ఈ ప్రదర్శనలో విద్యార్థిని విద్యార్థులు తమ సృజనాత్మకతను వెలికితీస్తూ సొంతంగా తయారు చేసిన ప్రాజెక్టులను పాఠశాలలో ప్రదర్శించారు. అందులో కొన్ని N T P C model project, open cast remote control car, clapping switch off and on light, Chandrayaan model project, J C B hydraulic ఇంకా ఎన్నో నాలుగు వందల యాభై రకాల పైన ప్రాజెక్టులను విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, కాలనీవాసులు వందలాది మంది ఈ కార్యక్రమాన్ని చూడడానికి తరలివచ్చి విద్యార్థిని విద్యార్థులకు ఆశీస్సులు అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రామగుండం మండల విద్యాధికారి గడ్డం చంద్రయ్య, Vishwabharati group of schools chairman Bandarapu Yadagiri Goud మాట్లాడుతూ విద్యార్థులకు చదువు ఒకటే ముఖ్యం కాదని, మారుతున్న ఈ కంప్యూటర్ కాలంలో పిల్లలందరూ కూడా కంప్యూటర్తో పోటీ పడే సమయం ఇదన్నారు. ఈ
వాస్తవంగా ఇక్కడ చూడండి, ఇక్కడ పక్కకు ఎన్టీపీసీని పోలినటువంటి ప్రాజెక్ట్, అట్లనే ఓపెన్ కాస్ట్, మరి ఇవన్నీ పేరెంట్స్ గమనిస్తూ ఉన్నారు. వాస్తవంగా క్వాలిటీ ఎడ్యుకేషన్, నాణ్యమైన విద్య అంటే ఒక చదివే కాదు, చదువుతో పాటు అన్ని రంగాలలో ఆటలు, పాటలు, కళలు, డ్యాన్సులు అన్ని రంగాలలో మరి విజయం సాధించినప్పుడే మరి అది నాణ్యమైన విద్య అవుతుంది. మరి అలాంటి విద్యను అందిస్తున్నటువంటి ఈ విద్యా సంస్థలకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా మరి ఇక్కడ పనిచేసేటటువంటి టీచర్స్ కానివ్వండి, హెడ్ ఆఫ్ the institution కానివ్వండి, మరి ఇంత మంచి చక్కటి కార్యక్రమాన్ని ఇంతమంది విద్యార్థుల్ని పార్టిసిపేట్ అయ్యే విధంగా పేరెంట్స్ను మరి ఈ విధంగా ప్రోత్సహించి నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ముఖ్యంగా విద్యార్థి దశ విద్య విద్యార్థి దశలో తప్పకుండా విద్యను అభ్యసించాలి. మరి ఆ విద్యను అభ్యసించడానికి మా దగ్గర ఉన్నటువంటి టీచర్సు తప్పకుండా హండ్రెడ్ పర్సెంటేజ్ డెవోషన్గా పనిచేయడం జరుగుతుంది. మరి తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ కానివ్వండి, హెడ్ ఆఫ్ the institution కానివ్వండి, వాళ్ళ సలహాలు తీసుకుంటూ మరి మీ పిల్లలకు మంచి విద్యను అందించవలసిన అందించడానికి మీ వంతు సహకారం అందిస్తూ ఎప్పటికప్పుడు పాఠశాలను విజిట్ చేస్తూ మరి మీ విద్యార్థుల యొక్క, మీ పిల్లల యొక్క భవిష్యత్తును తెలుసుకుంటూ మరి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.
ర- రాబోయే తరానికి నేటి తరం విద్యార్థుల ఆలోచన విధానాన్ని మార్చాలనే ఉద్దేశంతో, చిన్న మెదళ్లలో పెద్ద ఆలోచన తెప్పించే ఉద్దేశంతో సైన్స్ ప్రాజెక్టును ఎవ్రీ ఇయర్ కూడా ఈ విశ్వభారతి విద్యా సంస్థల్లో చేస్తున్నాం. ఈ స- ఈ ఆవిష్కరణ ద్వారా, ఈ ప్రయోగాల ద్వారా చిన్ననాటి నుండే విద్యార్థిని విద్యార్థులకు ఆలోచన విధానాన్ని రేకెత్తిస్తూ రే- రా- ఆనాటి ఐన్స్టీను, ఆనాటి అది థామస్ అల్వా ఎడిసన్, ఆనాటి రైట్ సోదరుల ఆలోచన స్ఫూర్తిని ఈ విద్యార్థుల్లో నింపాలనే ఉద్దేశంతో టీచర్స్ సహకారంతో, పేరెంట్స్ సహకారంతో ఈ సైన్స్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నాం. ఈ రోజున ఈ విశ్వభారత్ హై స్కూల్లో నిర్వహిస్తున్న సైన్స్ ఫెస్టివల్లో దాదాపుగా నాలుగు వందల యాభై ప్రాజెక్టులు, దాదాపుగా ఆరు వందల మంది విద్యార్థులు ప్రయోగాల్లో పాల్గొన్నారు. దాదాపుగా రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు ఈ ప్రదర్శన తిలకించడానికి రావడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున, ఇంత అందరి సహకారంతో, టీచర్స్ సహకారంతో, పేరెంట్స్ సహకారంతో ఈ సైన్స్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాలకు మా యొక్క విశ్వభారతి విద్యాసంస్థల టీచర్స్ కూడా గత వారం పది రోజులుగా ఉండి ఈ కార్యక్రమాల నిర్వహణకు అ- అన్ని ప్రయోగాలు, అన్ని ప్రయత్నాలు చేస్తూ సహకరిస్తున్నారు. పేరెంట్స్ కూడా మేము ఒక మాట పిలుపు ఇవ్వగానే మాకు సంబంధం లేకుండా కూడా తల్లిదండ్రులు ఇంటి దగ్గర నుండి వారికి తెలిసిన ఆలోచన విధానాన్ని వారి పిల్లలకు తెలియజేస్తూ మేము కూడా ఈ ప్రాజెక్టు చేస్తామని ఆ విధంగా చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మన ఈ ఏరియాలో, కోల్బెల్ట్ ఏరియాలో ఉన్న సందర్భంగా ఇక్కడ ఓపెన్ కాస్ట్లో ఉన్నా కూడా చాలా మంది పేరెంట్స్కు, చాలా మంది విద్యార్థులకు ఓపెన్ కాస్ట్ ఎలా ఉందో తెలియదు. కానీ మా విద్యార్థులు, టీచర్స్ అందరూ కలిసి ఓపెన్ కాస్ట్ ఏ విధంగా ఉంటుందో ఒక చిన్న ప్రయోగం ద్వారా పెద్ద ఆవిష్కరణ ఇక్కడ చేయడం జరిగింది.
కార్యక్రమంలో రామగుండం ట్రస్మా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ కంది రవీందర్ రెడ్డి, ట్రస్మా డిస్ట్రిక్ట్ గౌరవ అధ్యక్షులు పారుపాటి అంజారెడ్డి, ట్రస్మా రామగుండం ప్రెసిడెంట్ సమ్మారావు తదితరులు పాల్గొన్నారు.